ఎలా ఉంది?
సినిమా బాగుంది.
అంటే
సినిమా బ్లాక్ బస్టర్ ఏం కాదు, బాగుంది చూడటానికి అంతే.
బాగుంది.
అంటే అఖండ వన్ బెటర్ లేదా అఖండ టూ బెటర్ అండి? అఖండ అఖండ వన్ కూడా వచ్చింది కదా, అది బెటర్, ఇది అంత లేదంటారా?
అఖండ వన్నే బాగుంది,
అంటే ఏం మిస్ అయిందంటారు?
పర్వాలా. ఏం మిస్ అయిందని చెప్పలేము, బట్ ఓవరాల్ గా బాగుంది అంతే,
బాగుంది బాగుంది.
అంటే యాక్షన్ ఏమైనా ఎక్కువైందండి ఈ సినిమాలో?
బాగుంది అంతే, ఇంకా నో కామెంట్స్.
చెప్పండి చెప్పండి చెప్పండి, సినిమా ఎలా అనిపించింది?
ఏం చెప్పేది ఏం లేదన్న, బోయపాటి కనపడితే ఫ్యాన్స్ అందరూ బోయపాటిని తాండవం అని చెప్పిస్తారు అంతే. ఇంకా ఏముందన్న అందులో?
అసలు ఏంటి స్టోరీ ఏంటన్నా? స్టోరీ
ఏమీ లేదు, ఏమీ లేదు,
అంతేనంటారా? బీజం బీజం కూడా ఈసారి బాగాలేదంటారు.
ఏమీ లేదు.
బాల బాలయ్య ఫ్యాన్స్ కి డిసప్పాయింట్ అంటారు.
బాలయ్య ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్.
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి కదా ట్రైలర్ కానీ ట్రేజర్ కానీ.
ఏ ఎంత ఎక్కువ ఉన్నా సరే అసలు ఏం లేదు. బాలయ్య బాబు ఒక్కడే లాక్కొచ్చాడు ఎంతో కొంత,
ఓవరాల్ సినిమా గురించి ఏం చెప్తారు?
ఆయన కోసం రావటమే, బాలయ్య బాబు కోసం రావటమే.
అంతేనంటారు. అంటే స్టోరీ ఏం లేదండి అసలు.
ఏం లేదు,
ఎలా అనిపిస్తుంది స్టోరీ సినిమా?
ఏం లేదన్న సినిమాలో
అన్న చెప్పండి, సినిమా ఎలా అనిపించింది?
విషయం లేదన్న సినిమాలో, అనుకున్నంత లేదు సినిమా.
అంటే మంచి హైప్ వచ్చింది కదా ట్రైలర్లో కానీ ట్రేజర్లో కానీ.
ట్రైలర్ లో ఉంది కానీ మూవీలో అంత లేదన్న.
ఓకే, ఏం మిస్ అయిందంటారు మూవీలో?
మూవీలో కొద్దిగా బాలయ్య బాబు యాక్షనే ఉంది భయ్య, ఇంకేం లేదు.
స్టోరీ ఏం లేదండి.
స్టోరీ ఏంటంటే
సినిమా ఎలా అనిపించింది?
సంక్రాంతి అఖండ తాండవం గ్యారెంటీ.
అంటే స్టోరీ లేదు, మొత్తం ఎక్కువ ఎలివేషన్స్ ఎక్కువ ఉన్నాయి.
చూడండి, చూసి చెప్పండి మీరే.
బీజం బీజం
చూసారా మీరు? ఎన్నిసార్లు చూసారు ఇప్పటికి?
చెప్తున్నారు కదా, చెప్తున్నారు సినిమా ఎలా అంటే స్టోరీ అంటే సినిమాలో మ్యూజిక్ అంత లేదంటున్నారు తమన్ గారి మ్యూజిక్.
బాగుందన్న మూవీ.
అన్న ప్రీమియర్ అయింది ఇప్పుడే అన్న, ఇంకా అసలు రివ్యూ చెప్పడానికి ప్రీమియర్ అయిందే ఇప్పుడు, నీకు ఎవరు చెప్పారో తెలియదు.
చెప్పారు కదా, ఇక్కడ ఇక్కడ చెప్తున్నారు.
సినిమా అయితే బాగుంది, ఎక్సలెంట్ ఉంది సినిమా.
స్టోరీ ఎలా అనిపిస్తుంది? స్టోరీ
స్టోరీ హై హిందూస్ గురించి సూపర్ గా చూపించారు.
సో అఖండ వన్ టూ వచ్చింది కదా, అఖండ వన్ బాగుంది, ఇది బాగుందండి.
రెండు డిఫరెంట్ అసలు, రెండు సంబంధం లేదు. రెండు కాన్సెప్ట్
అంటే సనాతన సనాతన ధర్మం మీద సినిమా ఉందంటున్నారు, సనాతన సనాతన ధర్మం సో బాగా వర్కౌట్ అవుతుందండి సినిమా.
హిందూ చెప్తున్నా కదా, ఎక్సలెంట్ గా ఉంటుంది.
చెప్పండి సినిమా ఎలా?
సినిమా సంక్రాంతి పండగ ముందే వచ్చినట్టుంది. అది బాలయ్య వల్లే. సనాతన ధర్మాన్ని ఎవడైనా మాట్లాడతాడు, పాటించాలంటే అది బాలయ్య బాబు నందమూరి ఫ్యామిలీ వల్లే అయ్యిద్ది.
అంటే సినిమా స్టోరీ ఎవరి స్టోరీ ఎలా?
Cinema number one sir. ఇది ఈ రోజు ఇంగ్లీష్ మీడియం హిందీ మీడియం అనే దగ్గర ఈ తెలుగు ఈ సినిమా చాలా ముందు తరాలకి తెలుగు సాంప్రదాయాలను గుర్తు చేసే విధంగా నందమూరి గారి నటన ఉంది, బాలయ్య బాబుది. ఇది మరో చరిత్రగా మిగిలిపోద్ది అనేది ప్రజలందరూ కూడా ఆల్రెడీ ఓపెనింగ్ కలెక్షన్ లోనే తేలిపోయింది. బాలయ్య బాబు అంటే ఏంటో, బాక్స్ ఆఫీస్ బండ అంటే ఏంటో, రికార్డులన్నీ బద్దలు కొట్టి సంక్రాంతి పండుగ ముందే హిందువులకి సెలబ్రేషన్ గా మిగిల్చిన Akhanda two.
అంటే బీజిఎం అంత మ్యూజిక్ మ్యూజిక్
బాగాలేదంటే ఇప్పుడు క్వార్టర్కి ఇంకో క్వార్టర్ ఎక్స్ట్రా వేసుకొని వచ్చి తాగి పడుకున్న వాళ్ళ కోసం మనం చెప్పేది కాదు. బాలయ్య అంటేనే నటన, నటన తెలియని వాడికి వాడికి ఎక్కువ మంది అయిందని ఎక్కువ తాగాడని అర్థం. అది ఆ మందు మీకు తెలియదేం కాదు. గవర్నమెంట్ అమ్మిద్ది, మళ్ళీ వాళ్ళకే ఫైన్ వేసిద్ది. అంటే వాళ్ళు కొద్ది తప్పుడు ఆలోచనలో ఉంటున్నారు అనేది. ఇది సినిమా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ రేటు.
మొత్తం మొత్తానికి సినిమా గురించి ఏం చెప్తారు?
ఇప్పటికే ఆల్రెడీ పెట్టుబడులు డబల్ వచ్చినాయి కలెక్షన్లు, ఇంకా మించి ఓవర్సీలో కూడా number one top hero, top cinema number one. సనాతన ధర్మం మన జయం.
Thank you thank you. అన్న సినిమా ఎలా అనిపించింది?
బాగుందండి, చాలా బాగుంది.
అంటే ఈ కొత్త స్టోరీ ఎలా అనిపించింది?
హైందవ ధర్మం గురించి సినిమా మామూలుగా కాదు, కళ్ళు బయలు కమ్ముతాయి ఒక్కొక్క చూడలేము, ఏం చెప్పాలో తెలియదు అసలు.
ఎలా అనిపించింది అన్న స్టోరీ?
అబ్బో రక్తాలు ఏర్లే పారుతాయి.
అంటే అంటే ఏంటన్నా సినిమా బాగా సినిమా బాగున్నట్టే అదే చెప్పండి అన్న సినిమా
మీరు ఏమడగాలనుకుంటున్నారు?
చెప్పండి అన్న సినిమా ఎలా అనిపించింది?
ఏంటి సినిమా ఎలా ఉందా? అఖండ విశ్వరూపం. బాలయ్య బాబు ఇప్పుడు నేను చూసారా ఇలాంటి విశ్వరూపం? వామ్మో, మైండ్ ప్రతి ఒక్కడు పూసుకొని తిరగడమే బయట.
అలా మ్యూజిక్ ఎలా అనిపించింది అన్న? మ్యూజిక్ ఎలా అనిపించింది? తమన్ గారి మ్యూజిక్.
మ్యూజికా బుర్రబాడు, బుర్రబాడు అనేది చూసారా? బుర్రబాడు, జై బాలయ్య, జై బాలయ్య, అది అట్లా ఉండదు.